డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ పిచ్చుక అంతరించిపోతోంది, పిచ్చుకని ఎలా కాపాడుకోవాలి, భూమి మీద నివసిస్తున్నటువంటి లక్షలాది జీవరాశుల్లో పిచ్చుక అనేటువంటి పక్షి కూడా ఒకటి. పిచ్చుక వల్ల కూడా పర్యావరణానికి లాభం ఉంది. అంతేకాదు, పంట పొలాల్లో పంటల మీద, కంకుల మీద, కాయల మీద, పుష్పాల మీద ఆశించేటువంటి క్రిమి కీటకాలను ఈ యొక్క పిచ్చుక ఆహారంగా తీసుకుని రైతులకు సహాయపడుతోంది. పురుగు మందులు వేయాల్సిన అవసరం లేకుండా ఎప్పటికప్పుడు కొన్ని వేలాది పిచ్చుకలు పొలాల మీద వాలి ఆ పురుగుల్ని తీసుకోవటం వల్ల రైతుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాంటి పిచ్చుక ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంతరించిపోయే దశకు చేరుకుంది. కారణం ఎవరు? మనిషి. ఏమిటి మనిషి ఎందుకు కారణమయ్యాడు అని అంటే, దీనికి మళ్ళీ పరోక్షంగా మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టుగా జనాభా పెరుగుదలే కారణం. ఎప్పుడైతే జనాభా పెరిగిందో ఆహార పదార్థాలు ఎక్కువగా కావాలి, అధిక దిగుబడులు రావాలి. అధిక దిగుబడులు రావాలంటే పంట పొలాల మీద క్రిమికీటకాలు నశించిపోయేదానికోసం పురుగు మందులు వేయాలి, భూమి లోపలికి ఎరువులు వేయాలి, రసాయన ఎరువులు వాడాలి. ఈ రెండిటి భూమి లోపల భూమి పైన ఈ రసాయన ఎరువులు వాడటం వల్ల అనేక ప్రాణులు చనిపోతున్నాయి, అంతరించిపోతున్నాయి, నశించిపోతున్నాయి అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అందులో పిచ్చుక కూడా ఒకటి.
సజ్జ కంకులు, జొన్న కంకులు, మొక్కజొన్న వీటి మీద వాలి చక్కగా ఆ గింజల్ని తీసుకుంటూ అవి బతుకుతూ ఉంటాయి. గూళ్ళు కట్టుకొని పొలాల్లో చిన్న చిన్న పుల్లలు, మెత్తటి ఏదైనా గడ్డి పరకలు వాటిని సేకరించి కొమ్మలకి గూళ్ళు కట్టుకొని, ఆ గూడు కట్టుకునే దాంట్లో కూడా గదులు, కింద ఒక గది పైన ఒక గది, కింద నుంచి పైకి వెళ్ళటానికి చిన్న దారి కూడా ఏర్పాటు చేస్తుంది. మనం గనక గూళ్ళను గనక పరిశీలించినట్లయితే ఎప్పుడన్నా ఏదన్నా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ చెట్ల కొమ్మలకు గూళ్ళు వేలాడుతూ ఉంటాయి. అది కూడా గమనించండి. ఈ గూడు ఎప్పుడు కూడా ఏ చెట్టుకి గూడు కడుతుంది అని అంటే ఆ చెట్టుకి దగ్గరలో నీటి లభ్యత ఉన్నటువంటి చెట్టు అయి ఉండాలి. కింద నీరు ఉండాలి, ఆ నీరు పక్కనే ఈ చెట్టు ఉండాలి. ఆ చెట్టు కొమ్మకే ఈ పిచ్చుక గూడు పెడుతుంది. ఎంత అద్భుతమైనటువంటి గూడండి అది. చాలా అద్భుతంగా గూడు కడుతుంది. రెండు గదులు కడుతుంది, గదుల్లో ఉంటుంది, గదుల్లో గుడ్లు పెడుతుంది, పొదుగుతుంది, పిల్లల్ని చేస్తుంది. పిల్లలు గూట్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళి చిన్న చిన్న క్రిముల్ని, కీటకాల్ని, పురుగుల్ని తీసుకొచ్చి ఆ పిల్లల యొక్క నోట్లో పెడుతుంది. ఎంత గొప్ప విషయం అంటే, అలాంటి పిచ్చుక ఇవాళ అంతరించిపోయే దశకొచ్చింది. అందుకనే ప్రభుత్వం వారు మార్చి 20వ తారీఖుని పిచ్చుకల దినోత్సవంగా ప్రకటించింది. అంటే ఏమిటి? అయ్యా పిచ్చుక అంతరించిపోతోంది, మార్చి 20వ తారీఖున పిచ్చుక అంతరించిపోకూడదు అని సదస్సులు పెట్టుకోవటం, దాని గురించి మాట్లాడుకోవటం, పిచ్చుకల సంతతిని మరలా పెంచుకుందాం అనేటువంటి అవగాహన కల్పించడం కోసం సదస్సులు, సమావేశాలు ఏర్పాటు చేయటం జరుగుతోంది. మార్చి 20వ తారీఖు సేవ్ sparrow, పిచ్చుకను కాపాడుకుందాం అని చెప్పి ఒక నినాదం. గ్రామీణ ప్రాంతాల్లో ఒక 40-50 ఏళ్ల క్రితం కనుక వెళ్ళినట్లయితే పూరిళ్ళు, రెల్లు కప్పిళ్ళు, తాటాకుల ఇళ్లల్లో, ఆ చూరుల్లో, ఆ సందుల్లో, ఆ తాటాకు ఆ సందుల్లోనే చిన్న గూడులాగా ఏర్పాటు చేసుకొని వరి చెత్త పరకల్ని తీసుకొచ్చి లోపల మెత్తగా ఏర్పాటు చేసి గూట్లో అక్కడ ఉండేవి. అక్కడి నుంచి మనం అన్నం తినేటప్పుడు అవి మెల్లగా మన దగ్గరకు వచ్చేవి, కిందకు వచ్చేవి. ఆ పళ్ళెం దగ్గర కింద పడిపోయినటువంటి మెతుకుల్ని తీసుకొని వెళ్ళిపోయి గూట్లోకి వెళ్ళిపోయి పిల్లలకు పెడుతూ ఉండేవి. చూడండి ఎంత రిలేషను మనిషికి పిచ్చుకి ఉన్నటువంటి రిలేషన్. గ్రామీణ ప్రాంతంలో ఈ యొక్క సన్నివేశాన్ని మనం చూడొచ్చు. మరి వాళ్ళ అలాంటి పరిస్థితి లేదు. ఒక సందర్భంలో చైనాలో ఈ పిచ్చుకలు అధికంగా ఉన్నాయని పంట పొలాల మీద వాలి మొత్తాన్ని పంటనంతా తినేస్తున్నాయని చెప్పి చైనా ప్రభుత్వం భావించింది. అప్పుడు ఏం చేశారనంటే ప్రభుత్వం ఒక్క పిచ్చుక కూడా ఉండటానికి వీల్లేదు, దీన్ని నాశనం చేయాల్సిందే అని చెప్పి ప్రకటించి యుద్ధ ప్రాతిపదిక మీద ఆ పిచ్చుకలన్నిటినీ పెద్ద పెద్ద శబ్దాలు చేసి లేకపోతే కెమికల్స్ వాడి మోతలు సృష్టించి ఆ పిచ్చుకలు లేకుండా వాటన్నింటినీ చంపేశారు. ఆ పిచ్చుకల సంతతి చైనాలో ఒక్కసారిగా తగ్గిపోయింది. అప్పుడు ఏం జరిగింది? ఎప్పుడైతే పిచ్చుకల సంతతి తగ్గిందో అప్పుడు పంట పొలాల మీద ఈ పురుగులు, క్రిములు, కీటకాల యొక్క సంతతి పెరిగింది. పిచ్చుకున్నట్టయితే వాటిని తినేది. పిచ్చుక లేని కారణంగా ఈ పురుగులు ఎక్కువగా రావటం వల్ల పంట పొలాల మీద దిగుబడి తగ్గటం ప్రారంభమైంది. అక్కడ పంట దిగుబడులు తగ్గిపోయాయి ఒక్కసారిగా. అప్పుడు మరలా ప్రభుత్వం కళ్ళు తెరిచింది. ఎందుకు జరిగింది ఇది, దీని కారణం ఏమిటి అని చెప్పి మనం వాళ్ళు పునరాలోచించుకుంటే అప్పుడు ఏం తెలిసింది అంటే, ఓహో, పిచ్చుకలు లేకపోవటం వల్ల మరలా ఈ క్రిమికీటకాదులు పంట పొలాల మీద ఎక్కువైపోయాయి, కాబట్టి పిచ్చుకలు ఉండాల్సిందే అని చెప్పి రియలైజ్ అయిపోయి మళ్ళా పిచ్చుక యొక్క సంతతిని అభివృద్ధి చేశారు చైనాలో. ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ పిచ్చుక గురించి. ప్రభుత్వమే దాన్ని నాశనం చేయటం, మరలా వాళ్ళు గుర్తెరిగి రియలైజ్ అయిపోయి మళ్ళా పిచ్చుక సంతతిని పెంచాల్సిందే, మనం పొరపాటు చేశాము. ఆహార కొరత ఏర్పడింది. అప్పుడు దేశంలో ప్రజలు అల్లాడిపోయారు, ఆహార ధాన్యాలు తక్కువైపోయి దిగుబడి లేదు, దిగుబడి పడిపోయింది. అప్పుడు ప్రభుత్వం రియలైజ్ అయింది. అలాంటి గొప్ప పక్షి పిచ్చుక. అలాగే అనంతపురం పట్టణంలో ఓ వ్యక్తి పిచ్చుకల యొక్క సంతతిని అభివృద్ధి చేయాలనేటువంటి ధ్యేయంతో కృత్రిమ గూళ్ళు తయారు చేయించి దాదాపు 1,40,000 గూళ్ళు ఉచితంగా ప్రతి ఇంటికి ఇంటింటికి ఇచ్చి, ఇది ఇంట్లో ఉంచండి, చిన్న ధాన్యాలు వేయండి, నీళ్ల యొక్క చిన్న బౌల్లో నీళ్లు పోసి అక్కడ ఉంచండి, వాటికి నీటి లభ్యత ఇవ్వండి, నీటి కొరత రాకుండా చూడండి అని చెప్పి ప్రచారం చేస్తూ పిచ్చుకల యొక్క సంతతిని అభివృద్ధి చేసినట్టుగా ఈ మధ్య మీడియాలో మనం చూసాం. ఇలాగా ప్రకృతి ప్రేమికులు పిచ్చుకల్ని అభివృద్ధి చేయాలి, సేవ్ sparrow అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నటువంటి వాళ్ళు సమాజంలో ఎంతోమందిని మనం చూస్తుంటాం. అలాగే మూగజీవులు అంతరించిపోకూడదు, మూగజీవులు కూడా పర్యావరణంలో ఒక భాగమే అని ఆలోచించే వాళ్ళు అడపాదడపా అక్కడక్కడ మనకు కనపడుతూ ఉన్నారు. ప్రకృతి చెడిపోకూడదు మనం చెప్తాం. అందుకనే ప్రకృతిలో మనం కలిసి జీవించాలి. ప్రకృతి వేరు, ప్రకృతి సపరేటు, మనిషి సపరేటు అనుకుంటే కుదరదు. అనంతమైనటువంటిది ఈ ప్రకృతి. ప్రకృతిలో ఉండి ప్రకృతితో మమేకమై ప్రకృతిలో లీనమై మనిషి జీవించాలి తప్ప నాకు ప్రకృతికి సంబంధం లేదు, ప్రకృతి వేరు, నేను వేరు, నేను విడిగానే జీవిస్తాను అంటే కుదరదు. ప్రకృతి కన్నెర్ర చేస్తే మనిషి మసైపోక తప్పదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సునామీ వచ్చినా, తుఫాను వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, భూకంపాలు వచ్చినా మనిషి ఏమీ చేయలేడు. ప్రకృతి ధాటికి ఏ ప్రాణైనా విలవిల్లాడిపోవాల్సిందే. అందుకనే ప్రకృతికి ఎప్పుడు విధ్వంసం జరగకూడదు, ప్రకృతికి నష్టం చేయకూడదు, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రకృతితో కలిసి మమేకమై జీవించితే తప్ప మనిషితో పాటు పక్షులు కానీ, జీవచరాలు కానీ, జలచరాలు కానీ, క్షీరదాలు కానీ ఏ జీవైనా కూడా ప్రశాంతంగా హాయిగా జీవించగలదు అనేటువంటి సత్యాన్ని తెలివి కలిగినటువంటి మనిషి గమనించినట్లయితే, విద్యాధికుడైనటువంటి మనిషి గుర్తించినట్లయితే ఈ ప్రకృతి చెడిపోకుండా ఉంటుంది, పర్యావరణం పాడవకుండా ఉంటుంది అని మనందరం గుర్తించాలి. కాబట్టి సేవ్ sparrow, పిచ్చుకల్ని కాపాడుకుందాం, మన పంటల్ని రక్షించుకుందాం. కాబట్టి పిచ్చుక అనేటువంటిది మనకు అవసరం. గిజిగాడి గూడు అంటారు. ఎంతో సుందరంగా, సర్వాంగ సుందరంగా అల్లుతుంది ఆ గూడిని. ఎంతో అందంగా గదులు గదులుగా నిర్మించుకొని కొమ్మ చివరన గాలికి వేలాడుతూ ఉయ్యాలలుగినట్టుగా ఆ గూడు ఉంటుంది, దాంట్లో నివాసం ఉంటుంది. ఒకవేళ వర్షం పడినా సరే వర్షపు నీరు గూటి లోపలికి చేరదండి. నీరు గూటి మీద పడి జారిపోతుంది నీటి చుక్క. అంతటి అద్భుతమైనటువంటి ఒక ఇంజనీరింగ్ ప్లాన్ లాగా ఉంటుంది అది. పిచ్చుక గూడు నిర్మాణం చాలా అద్భుతం, అత్యద్భుతం. మనిషి మేధస్సుకు అందనటువంటిది పిచ్చుక గూడు నిర్మాణం. అలాంటి పిచ్చుకని మనం రక్షించుకోవాలి, అది అంతరించిపోకుండా చూసుకోవాలి. ఈ విషయాన్ని మనందరం గమనించాలి. మీరందరూ కూడా ఆ వైపు దృష్టి సారిస్తారని ఆశిస్తున్నాను. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHO APTV channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.